మనము జీవించినను ప్రభు కొరకే జీవించుచున్నాము, మరణించినను ప్రభు కొరకే మరణించుచున్నాము. రెండవ పఠనము పునీత చిన్నప్ప రోమాపౌరులకు రాసిన లేఖ 14వ అధ్యాయము 7వ వచనం నుంచి 9వ వచనం వరకు మరియు 10వ వచనం నుంచి 12వ వచనం వరకు. మనలో ఎవడును తన కొరకే జీవింపడు, ఎవడును తన కొరకే మరణింపడు. మనము జీవించినను ప్రభు కొరకే జీవించుచున్నాము, మరణించినను ప్రభు కొరకే మరణించుచున్నాము. కనుక జీవించినను మరణించినను మనము ప్రభువునకు చెందిన వారమే. ఏలైనా జీవించి ఉన్న వారిని మరణించిన వారిని పాలించుటకే క్రీస్తు మరణించి సజీవుడయ్యెను. కనుక మీరు మీ సోదరునిపై ఏల తీర్పు చెప్పుదురు? లేదా మీరు మీ సోదరుని ఏల తృణీకరింతురు? మనము అందరమును తీర్పు కొరకై దేవుని న్యాయపీఠం ఎదుట నిలవబడుదుము. ఏలైనా నా తోడు అందరును నా ఎదుట తప్పక మోకరింతురు, అందరును దేవుని స్తుతింతురు అని ప్రభువు చెప్పుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది కదా. కనుక మనలో ప్రతి వ్యక్తియు దేవుని ఎదుట తనను గూర్చి లెక్క చెప్పుకొనవలసి ఉండును. ఇది ఏలిన వారి వాక్కు.